సింగపూర్లో చెత్త ఎలా వేయాలో చూద్దాం రండి. చెత్తే కదా, ఊరికే తీసి పడేయకండి. చెత్త కానీ ఎక్కడంటే అక్కడ వేసామంటే ఇక్కడ ఫైన్ పే చేయాల్సి వస్తుంది. అవునండి, ఫస్ట్ టైం అయితే $1000, అంటే మనం దాదాపుగా ఇండియన్ కరెన్సీలో 60 నుంచి 64 వేల రూపాయలు పే చేయాల్సి వస్తుంది. ఇలా సపరేట్గా చెత్త వేయడానికి ప్రతి కిచెన్లో ఇలా ఏర్పాటు చేస్తుంటారండి. మనం దీంట్లో వేసేయచ్చు, లేదా ఫ్లోర్కి ఒకటి కూడా ఉంటుంది. కొన్ని అపార్ట్మెంట్లో ఒకలా ఉంటుంది. మనం పైన వేసేయం కానీ కింద వచ్చి పడుతుంది. ఇక్కడ తడి చెత్త పొడి చెత్త అనేది ఏమి లేదు, మొత్తం కలిపి ఒకే దాంట్లో వేసేయడమే. ఇట్లా క్లీన్ చేసే వాళ్ళు చెత్త బండిలో వస్తారు, తీసుకొని వెళ్తారండి. మార్నింగ్ ఈవినింగ్ అంతా క్లీన్ చేసేస్తారు. చెత్త వేయడానికి ప్రతి అపార్ట్మెంట్లోనూ సపరేట్గా పెద్ద రూమ్లు అనేవి ఉంటాయి. అక్కడ తీసుకెళ్ళి వ్యాన్లు ఎక్కించి పంపిస్తూ ఉంటారండి. సింగపూర్లో బయట ఉమ్మినా, బస్సులో ట్రైన్లో తిన్నా, మామూలుగా నీళ్ళు తాగినా కానీ ఇక్కడ ఫైన్ అనేది ఉంటుందండి. సపరేట్గా సింగపూర్లో ఏ రూల్స్ పాటించాలో అని నేను సపరేట్గా వీడియో చేస్తాను. సింగపూర్ అనేది చాలా నీట్ అండ్ క్లీన్ కంట్రీ అండి. ఇక్కడ చెత్తను కూడా వేస్ట్ చేయకుండా వీళ్ళు రీసైక్లింగ్ చేసి ఎలక్ట్రిసిటీగా ఉపయోగించుకుంటూ ఉంటారు.